సీఎం చంద్రబాబు పెట్టుకున్న లక్ష్యాలకు తాము ఎప్పుడూ అండగా ఉంటామని ప్రధాని మోదీ తెలిపారు. ఏపీలో రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులకు ప్రధాని మోదీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా విశాఖ ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. రాష్ట్ర ప్రజల ఆశలు, ఆశయాల సాధనకు మద్దతుగా నిలుస్తామని మోదీ హామీ ఇచ్చారు. దేశంలో రెండు గ్రీన్ హైడ్రోజన్ హబ్స్ ఉంటే అందులో ఒకటి విశాఖకు కేటాయించాం. గ్రీన్ హైడ్రోజన్ హబ్ ద్వారా ఎంతో మందికి ఉపాధి లభిస్తుందన్నారు. విశాఖలో రైల్వే జోన్ ద్వారా రాష్ట్ర ప్రజల చిరకాల వాంఛ నెరవేరుతుందన్నారు. రైల్వే జోన్ వల్ల వ్యవసాయ, పర్యాటక రంగాలు మరింత అభివృద్ధి చెందుతాయని అన్నారు మోదీ.
ప్రేమ మరియు అభిమానానికి నా కృతజ్ఞతలు। उनके एक एक शब्द के स्पिरिट को, उनकी भावना को मैं आदर करता हूं और मैं आंध्रवासियों से, देशवासियों से विश्वास दिलाता हूं कि जो भावना आज चंद्रबाबू प्रकट कर रहे थे, हम सब मिलकर के उन लक्ष्यों को अवश्य पार करेंगे। आंध्र प्रदेश ने ट्वेंटी फोर्टी सेवन तक राज्य को करीब करीब दो पॉइंट पाँच ट्रिलियन डॉलर की इकोनॉमी बनाने का लक्ष्य रखा है। इस विजन को साकार करने के लिए चंद्रबाबू गारू की सरकार ने स्वर्ण आंध्र एट ट्वेंटी फोर्टी सेवन की पहल की है। इसमें केंद्र की एन डी ए सरकार भी आंध्र प्रदेश के हर लक्ष्य के साथ कंधे से कंधा मिलाकर चल रही है। इसलिए केंद्र सरकार लाखों करोड़ की योजनाओं में आंध्र को विशेष प्राथमिकता दे रही है। दो लाख करोड़ रुपए से ज्यादा के प्रोजेक्ट का उद्घाटन और शिलान्यास किया गया है। जो टेक्नोलॉजी अभी डेवलप ही हो रही है, हम अभी से उनमें लीड लें। आज ग्रीन हाइड्रोजन का इस्तेमाल ये ऐसा ही उभरता हुआ क्षेत्र है। देश ने ट्वेंटी ट्वेंटी थ्री में नेशनल ग्रीन हाइड्रोजन मिशन की शुरुआत की थी। हमारा लक्ष्य है ट्वेंटी थर्टी तक five million metric tons green hydrogen का प्रोडक्शन। इसके लिए शुरुआती चरण में दो ग्रीन हाइड्रोजन हब स्थापित होंगे, जिनमें से एक हमारा विशाखापट्टनम है। विशाखापट्टनम दुनिया के उन गिने चुने शहरों में होगा जहां इतने बड़े स्केल पर ग्रीन हाइड्रोजन प्रोडक्शन की फैसिलिटी होगी। आज नए विशाखापट्टनम शहर में साउथ कोस्ट रेलवे जोन मुख्यालय की भी फाउंडेशन रखी जा रही है। आंध्र प्रदेश के विकास के लिहाज से ये बहुत इंपॉर्टेंट है। लंबे समय से एक अलग रेलवे जोन की मांग हो रही थी, आज ये स्वप्न साकार हो रहा है। साउथ कोस्ट रेलवे जोन का मुख्यालय बनने के बाद इस पूरे क्षेत्र में कृषि और व्यापार से जुड़ी एक्टिविटीज का विस्तार होगा। इसके अलावा टूरिज्म क्षेत्र और लोकल इकोनॉमी को भी प्रगति के नए अवसर मिलेंगे। आज यहां कनेक्टिविटी से जुड़े थाउजेंड्स ऑफ करोड़ के प्रोजेक्ट्स का उद्घाटन और शिलान्यास भी हुआ है। रेलवे के क्षेत्र में आंध्र प्रदेश उन राज्यों में शामिल है जहां हंड्रेड परसेंट इलेक्ट्रिफिकेशन हो चुका है। आंध्र प्रदेश के सेवेंटी से ज्यादा रेलवे स्टेशनों को अमृत भारत स्टेशन योजना के तहत डेवलप किया जा रहा है।
ప్రధాని మోదీ రోడ్ షో అదిరిందని, ఈ రోజు చరిత్రలో నిలిచిపోతుందని అన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ప్రధాని మోదీ పర్యటన సందర్భంగా ఏయూలో నిర్వహించిన బహిరంగ సభలో మోదీపైన ప్రశంసల వర్షం కురిపించారు చంద్రబాబు. ప్రధానికి ప్రజల నమ్మకం, విశ్వాసం ఉందన్నారు. ప్రధాని రాకతో దాదాపు రెండు లక్షల రూపాయల విలువైన పనులకు శంకుస్థాపన జరిగిందన్నారు. తన చిరకాల వాంఛ అయిన విశాఖ రైల్వే జోన్ పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయన్నారు.
నరేంద్ర మోడీ గారు రోడ్ షో చేశారు. రోడ్ షో అదిరింది, బ్రహ్మాండంగా జరిగింది. ఎక్కడ పోయినా ఒక విశ్వాసం, ఒక నమ్మకం మన ప్రధానమంత్రి గారి పైన ప్రజలకు ఉండడమే దీనికి కారణం. ఈరోజు మన రాష్ట్రానికి చరిత్రలో మిగిలిపోయే రోజు. ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల విలువైన ప్రాజెక్టులకి శంకుస్థాపనలు చేశాం, ప్రారంభోత్సవాలు చేశాం. ఇలాంటి శుభదినం నా జీవితంలో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా జరిగిందని కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. విశాఖపట్నం చిరకాల వాంఛ రైల్వే జోన్ ఐదేళ్లు భూమి ఇవ్వకుండా కేంద్రం ఇవ్వాలన్నా ఇవ్వకపోతే యాభై రెండు ఎకరాలు భూమి ఇచ్చి ప్రధానమంత్రి గారి ఆశీస్సు ఆశీస్సులతో విశాఖపట్నం రైల్వే జోన్కు పనులు ప్రారంభమైనాయి.
అనంతరం దేశం మెచ్చే నాయకుడు ప్రధాని మోదీ అని అన్నారు సీఎం చంద్రబాబు. ఏపీలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిందని, రేపు జరగబోయే ఢిల్లీ ఎన్నికల్లో కూడా ఎన్డీఏ ఘన విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజలంతా ప్రధానితోనే ఉన్నారని, దేశం కోసం మోదీ పనిచేస్తున్నారని అన్నారు.
మూడు శాతం స్ట్రైక్ రేట్, యాభై ఏడు శాతం ఓట్లేశారు. నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు సీట్లు గెలిచాం. ఇరవై ఐదుకు ఇరవై ఒక్క పార్లమెంటు గెలిచాం. ఈ రోజు మిమ్మల్ని చూస్తే భవిష్యత్తులో కూడా ఎప్పుడు ఈ కాంబినేషన్ ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. నరేంద్ర మోడీ గారు దేశ రాజకీయాల్లో ప్రధానమంత్రిగా ఉంటారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దేశం కోసం పనిచేస్తే ప్రజలందరూ ఆయనతో ఉంటారు. This where I'm appealing sir, they are all with you. You are fighting for the nation, for the poor people. All people are with you. రాష్ట్ర చరిత్రలో నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు.
బలమైన భారత్ కోసం ప్రధాని మోదీ కృషి చేస్తున్నారని అన్నారు deputy C M Pawan Kalyan. A U college బహిరంగ సభలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు దేశాన్ని ఏకతాటిపై నడిపించే నాయకుడి మోదీ అంటూ పవన్ కళ్యాణ్ కొనియాడారు. అనంతరం ఐదేళ్ల అంధకార పాలనలో ఏపీలో అభివృద్ధి కుంటుపడిందన్నారు. అందుకే ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వం రావాలని బలంగా కోరుకున్నారన్నారు. గతంలో అభివృద్ధి అనేది లేదని, కానీ కూటమి ప్రభుత్వం రాకతో మోదీ కృషితో రాష్ట్రానికి అనేక ప్రాజెక్టులు వచ్చాయన్నారు.
ఐదేళ్ల అవినీతి అరాచక పాలనలో ఆంధ్రప్రదేశ్ అంధకారంలో కూరుకుపోయినప్పుడు ఆ రోజున మన ముందుకొచ్చి మేము ఎన్డీఏ కూటమితో మనం నిలబెడదాం, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలు నిలబెడదాం, అభివృద్ధి పదంలో నడిపిద్దామని చెప్పి ఆ రోజు ఆశాజ్యోతిలో నిలబడ్డారు. అసలు అభివృద్ధికి ఆస్కారమే లేదు ఆంధ్రాకి అనే స్థితి నుంచి అభివృద్ధి అంటే ఆంధ్రానే అని చెప్పుకునేలా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో, ప్రధానమంత్రి గారి నిర్దేశకత్వంలో, వారి సూచనలతో సహకారంతో మీరు పెట్టిన నమ్మకానికి ఈ రోజున రెండు లక్షల పైచిలుకు పెట్టుబడులు తీసుకొచ్చాం.
రెండు వేల నలభై ఏడు నాటికి దేశాన్ని అగ్రగామిగా మార్చేందుకు మోదీ కృషి చేస్తున్నారని అన్నారు మంత్రి నారా లోకేష్. పేదల చిరునవ్వు, మహిళల ఆశాదీపం నమో అంటూ ప్రధాని మోదీ గురించి వివరించారు. అనంతరం హైదరాబాద్ వెళ్లి చూస్తే సిబిఎన్ విజన్ ఏంటో తెలుస్తుందన్నారు. కూటమి ప్రభుత్వంలో ఏపీ ఎంతగానో అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ నేపథ్యంలోనే దిమాగున్నోడు దునియా మొత్తం చూస్తాడు అంటూ డైలాగ్ పేల్చారు నారా లోకేష్.
ఆర్థిక వ్యవస్థను నేడు ఐదో స్థానానికి తీసుకువచ్చారు. Viksit Bharat twenty forty seven లక్ష్యంతో టాప్ వన్ లేదా టూ ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు మన నమో అహర్నిశలు పనిచేస్తున్నారు. నమో గారు వికసిత్ భారత్ స్ఫూర్తితో మన C B N Swarnandhra twenty forty seven document release చేశారు. దిమాక్ ఉన్నవారు దునియా మొత్తం చూస్తారు. సిబిఎన్ విజన్ ట్వంటీ ట్వంటీ అంటే కొంతమంది ఎగతాళి చేశారు, వెటకారంగా మాట్లాడారు. కానీ ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి చూస్తే ఆయన విజన్ ట్వంటీ ట్వంటీలో చెప్పిన ప్రతి
ప్రధాని విశాఖ పర్యటన సందర్భంగా A P P C C chief Sharmila tweet చేశారు. ప్రధానితో ప్రత్యేక హోదాపై ప్రకటన చేయించాలని C M Chandrababu, deputy C M Pawan Kalyan బీజేపీలను demand చేశారు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లేదని మోదీతో చెప్పించండి అంటూ ఎక్స్ వేదికగా డిమాండ్ చేశారు ఆమె. చంద్రబాబు ప్రధాని మోదీ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఆయనిచ్చిన వాగ్దానాల కోసం రాష్ట్రం ఎదురు చూస్తోందన్నారు. విభజన హామీలపై చేసిన మోసాలపై నిలదీసేందుకు ప్రజానీకం ఎదురు చూస్తోందన్నారు. తిరుపతి వేదికగా మీ సమక్షంలోనే రాష్ట్రానికి పదేళ్లు ప్రత్యేక హోదా అన్నారు అని, పదేళ్లు కాదు పదిహేనేళ్లు కావాలని మీరే అడిగారని, ఆ మాటలు కోటలు దాటాయి తప్పిస్తే చేతలకు దిక్కు లేదు అంటూ షర్మిల విమర్శించారు. నెల్లూరు జిల్లా ప్రజాప్రతినిధులతో జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. జెండా మోసిన ప్రతి కార్యకర్తకు భరోసాగా ఉంటామన్నారు. కార్యకర్తల విషయంలో ఇంతవరకు ఒకలా చూశామని, ఇకపై మరోలా చూస్తామని అన్నారు. అన్యాయానికి గురైన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామన్నారు. కార్యకర్తలకు అన్యాయం చేసిన వారి పేర్లు గుర్తు పెట్టుకోండి అంటూ వారిని చట్టం ముందు ఖచ్చితంగా నిలబెడతామని అన్నారు. వైసీపీ శ్రేణులపై అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తున్నారన్న జగన్ రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితులు ఎన్నడూ చూడలేదన్నారు.
వైఎస్ఆర్సీపీ జెండా మోసిన ప్రతి ఒక్కరికి చెప్తా ఉండా, ఈసారి జగన్ మీకు ఖచ్చితంగా భరోసా ఇస్తాడని చెప్పి మాత్రం హామీ ఇస్తాను. ఈ మాదిరిగా ఎప్పుడు కూడా పరిస్థితి ఎప్పుడు చూడలా. వీళ్ళంతకి వీళ్ళే కొడతా ఉన్నారు, వీళ్ళంతకి వీళ్ళే దొంగ కేసులు పెడతా ఉన్నారు, వీళ్ళంతకు వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉన్నారు కేసులు, వీళ్ళంతకు వీళ్ళే విట్నెస్లు మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉన్నారు, వీళ్ళంతకు వీళ్ళే కేసులు పెడతా ఉన్నారు. ఒక మనిషిని ఏకంగా పది చోట్లకు తిప్పుతూ ఉన్నారు. శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే కర్నూలు దాకా ప్రతి జిల్లాలోనూ నాలుగు రోజులు మూడు రోజులు పెట్టుకుంటూ తిప్పుతూ పోతూ ఉన్నారు. ఇది నిజంగా మారాల. ఈ కళ్ళెదుటే కనిపిస్తూ ఉన్న ఈ కార్యక్రమాలు ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు మాత్రం నిజంగా మీ అందరికీ నేత్రం ఈ ఖచ్చితంగా ఈ భరోసా ఇస్తా ఖచ్చితంగా.
ఫార్ములా ఈ కార్ కేసుకు సంబంధించి ఏసీబీ విచారణకు తనతో పాటు లాయర్ను తీసుకువెళ్లేందుకు కేటీఆర్కు తెలంగాణ హైకోర్టు అనుమతించింది. అయితే కేటీఆర్ విచారణను వీడియో, ఆడియో రికార్డ్ చేయాలని ఆయన తరపు న్యాయవాది కోరగా దీనికి హైకోర్టు నిరాకరించింది. లాయర్తో కలిసి విచారణకు వెళ్లాలి అంటూ కేటీఆర్కు సూచించింది. ఆ తర్వాత ఏమైనా అనుమానాలుంటే మళ్లీ హైకోర్టును ఆశ్రయించవచ్చని తెలిపింది. అయితే ఈ సందర్భంగా హైకోర్టు కొన్ని షరతులు విధించింది. విచారణ గదిలో కేటీఆర్, విచారణ అధికారులు మాత్రమే ఉంటారని, వారితో పాటు లాయర్ కూర్చోవటానికి కుదరదని హైకోర్టు స్పష్టం చేసింది. ఏసీబీ కార్యాలయంలోని లైబ్రరీ గదిలో లాయర్ కూర్చోవచ్చని తెలిపింది. లైబ్రరీలో కూర్చుంటే కేటీఆర్ విచారణ కనిపిస్తుందని హైకోర్టుకు అడిషనల్ అడ్వకేట్ జనరల్ తెలిపారు. దీంతో లైబ్రరీలో లాయర్ కూర్చోవాలి అంటూ హైకోర్టు సూచించింది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో దర్యాప్తు సంస్థలు దూకుడు పెంచాయి. ఏసీబీ విచారణకు అరవింద్ కుమార్, ఈడీ విచారణకు బీఎల్ఎన్ రెడ్డి హాజరు కాగా నగదు బదిలీలపై ఇద్దరిపైన ప్రశ్నల వర్షం కురిపించారు. అధికారులు హెచ్ఎండిఏ నుంచి ఎఫ్ఈఓకు నగదు బదిలీపైన ఆరా తీసినట్టు సమాచారం. ఫార్ములా ఈ కార్ కేసులో ఏసీబీ విచారణకు అరవింద్ కుమార్ను అధికారులు పిలిపించారు. నిధుల బదిలీలో అరవింద్ కుమార్ కీలకంగా వ్యవహరించారని, తన పరిధిలోని హెచ్ఎండిఏ నుంచి ఎఫ్ఈఓకు నిధులు బదిలీ చేశారనే ఆరోపణలున్నాయి. H M D A chief executive B L N Reddy ద్వారా నిధులు బదిలీ జరిగిందని, కేటీఆర్ ఆదేశాలతోనే నిధులు బదిలీ చేశామని అరవింద్ కుమార్ చెబుతున్నారు. గతంలో ప్రభుత్వానికి ఇదే వివరణ ఇచ్చారు. దీంతో విచారణకు హాజరైన అరవింద్ కుమార్ను ఏసీబీ ప్రశ్నించింది. నిధుల బదలాయింపుపై పాత్రపైన ఆరా తీసింది. అరవింద్ కుమార్ స్టేట్మెంట్ను ఏసీబీ రికార్డ్ చేసింది. ఇదే కేసులో బిఎల్ఎన్ రెడ్డిని ఈడీ అధికారులు విచారించారు. పలు డాక్యుమెంట్స్తో ఈడీ ఆఫీస్కు చేరుకున్న బిఎల్ఎన్ రెడ్డి విచారణ సమయంలో స్టేట్మెంట్ను అధికారులు రికార్డ్ చేశారు. ఇక ఈ కార్ రేస్ జరిగినప్పుడు చీఫ్ ఇంజనీర్గా ఉన్న బిఎల్ఎన్ రెడ్డి నలభై ఐదు పాయింట్ ఏడు ఒక్క కోట్లు విదేశీ సంస్థకు బదిలీ చేసిన వ్యవహారంలో ఈడీ ప్రశ్నించింది. ఏసీబీ కేసు ఆధారంగా మనీ లాండరింగ్ జరిగిందని ఈడీ కేసు నమోదు చేసి విచారణ చేపట్టింది. బిఎల్ఎన్ రెడ్డిపైన ఈడీ ప్రశ్నల వర్షం కురిపించింది. మనీ లాండరింగ్ చట్టానికి అనుగుణంగా ఫార్ములా ఈ రేస్లో బిఎల్ఎన్ రెడ్డి పాత్ర, నగదు బదిలీ అంశాలపైన ప్రశ్నలు సంధించారు. ఆయన వివరణను ఈడీ రికార్డ్ చేసింది. సీఎం రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి కేటీఆర్. తెలంగాణ భవన్లో క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మాట్లాడిన కేటీఆర్ ఫార్ములా ఈ కార్ కేసు ఒక లొట్టపీసు కేసునే అన్నారు. లొట్టపీసు కేసు, రేవంత్ ఒక లొట్టపీసు ముఖ్యమంత్రి అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. కాగా తనకు ఏసీబీ కేసుతో వచ్చిన ఇబ్బందేమీ లేదన్నారు. కేసీఆర్ పార్టీ పెట్టినప్పుడు అగమ్యగోచరంగా పరిస్థితి ఉందని, అప్పుడున్న ఇబ్బందులతో పోలిస్తే ఇవేమీ పెద్ద ఇబ్బందులు కాదన్నారు. కేసీఆర్ తయారు చేసిన సైనికుడిలా తాను భయపడను అన్నారు. అనంతరం పార్టీ శ్రేణులు ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టాలని కేటీఆర్ సూచించారు.
కూలీల గురించి మాట్లాడదాం. రైతన్నలకు జరుగుతున్న మోసం రైతు భరోసా విషయంలో పదిహేను వేలు అని చెప్పి వరంగల్లో రైతు డిక్లరేషన్ అని చెప్పి నువ్వు చెప్తే నమ్ముతలేరని చెప్పి రాహుల్ గాంధీని తీసుకొచ్చి ప్రియాంక గాంధీని తీసుకొచ్చి వాళ్ళ నోటెంబడ కూడా అబద్ధాలు చెప్పించి ఇవాళ గొంతు కోసినావు కదా రైతులది, దాని గురించి మాట్లాడదాం. ఉద్యోగస్తులకు ఇవాళ భూమితోని సంబంధం కట్ చేస్తున్నావు. ఉద్యోగస్తుడైతే ఆయన కట్ చేయన్న వెంటనే రైతు బంధు, ఆయన మరి రైతు బిడ్డ కాదా?
రైతు బిడ్డకు రైతుతోని భూమితో సంబంధం కట్ చేస్తావా? వాళ్ళ అమ్మనో నాయననో చేస్తున్నారు వ్యవసాయం, నీకేం నచ్చింది కట్ చేస్తా అంటాడు. ఇది మర్చిపోని కేసు. ఈ కేసు నేను కొట్లాడతా, మనకు మంచి లాయర్లు ఉన్నారు, జోర్దార్ లీగల్ సెల్ ఉన్నది, ఆ కేసు సంగతి మేము చూసుకుంటాం. మీరు దాని గురించి మర్చిపోండి, దాని గురించి ఆందోళన చేయాల్సిన అవసరమో బాధపడాల్సిన అవసరమో లేనే లేదు. మీరు చేయవలసింది, మనం చేయవలసింది బీఆర్ఎస్ పార్టీగా తెలంగాణ ప్రజలకు ఒక రక్షణ కవచంలాగా నిలబడి ఈ సంవత్సరం మొత్తం ఈ మోసపూరిత కాంగ్రెస్ ప్రభుత్వం.
ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా డైవర్షన్ కోసమే కేటీఆర్ పై కేసు నమోదు చేశారని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. ప్రజల దృష్టి మళ్లించడానికి లగచర్ల ఇష్యూ, స్థానిక సంస్థల ఎన్నికల కోసమే ఇప్పుడు రైతు భరోసా ఇస్తున్నాం అని అంటున్నారని అన్నారు. ఇక్కడ ఎవరు ప్రశ్నిస్తే వాళ్ల మీద కేసులు పెడుతున్నారు. ప్రశ్నించినందుకే కేటీఆర్ పై కేసు నమోదు చేశారని, అప్పులపై అడ్డగోలుగా మాట్లాడితే అసెంబ్లీలో నిజాలు నిరూపించామని అన్నారు. లగచర్ల గిరిజన రైతులకు అండగా కేటీఆర్ నిలబడ్డారని, కేటీఆర్కు ఆపద వస్తే పార్టీ మొత్తం అండగా ఉంటుందన్నారు.
పార్టీ అండగా నిలబడ్డది. పార్టీలో ఏ కార్యకర్తకు, ఏ సోషల్ మీడియా యాక్టివిస్టుకు, ఏ ఉద్యమకారుడికి, ఏ పార్టీ నాయకుడికి మన కౌశిక్ రెడ్డి మీద ఇంటి మీద దాడి జరిగినా పార్టీ మొత్తం అందరికీ, ఆ కార్యకర్తలకు, ఆ నాయకులకు అండగా నిలబడ్డది. ఏ రకంగా అయితే ఒక నాయకుడి కోసం ఒక కార్యకర్తకు ఇబ్బంది వస్తే నిలబడ్డమో, ఇలా కేటీఆర్ గారి మీద పెట్టిన కేసు ఆయన మీద పెట్టిన కేసు కాదు. ప్రశ్న.
మాజీ మంత్రి కేటీఆర్ పై ఏసీబీకి మరో ఫిర్యాదు అందింది. ఓఆర్ఆర్ అక్రమాలపై విచారణ జరపాలని బీసీ పొలిటికల్ జేఏసీ ఫిర్యాదు చేసింది. ఓఆర్ఆర్ టోల్ లీజ్పై క్విడ్ ప్రోకో జరిగిందని బీసీ పొలిటికల్ జేఏసీ ఆరోపించింది. ఈడీకి కూడా ఓఆర్ఆర్ టోల్ లీజ్పై ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తోంది. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సంచలన వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ కుటుంబంపై బురద చల్లటం, తప్పుడు కేసులు పెట్టడమే cmrevanth reddy టార్గెట్గా పెట్టుకున్నారన్నారు. అభివృద్ధి చేయటం మానేసి ఆరోపణలు చేస్తే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని, రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని, డైవర్షన్ పాలిటిక్స్ కు నిదర్శనం బీజేపీ కాంగ్రెస్ పొట్లాటే అని అన్నారు. ఎన్ని కేసులు పెట్టినా నిజాయితీ గల నాయకుడిగా కేటీఆర్ బయటకొస్తారన్నారు కృష్ణారావు.
బ్రిడ్జెస్లు కానీ, అండర్ పాస్లే కానీ, వాటర్ సమస్య కానీ, కరెంటు విషయంలో కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. దాంట్లో భాగంగానే హైదరాబాద్ బ్రాండ్ వెళ్ళాలి, దేశంలో ఇతర దేశాలు కూడా హైదరాబాద్లో పేరు రావాలంటే ఆలోచనతోనే ఆ రోజు అటువంటి కార్యక్రమం చేయడం వల్ల దాని మీద యాభై నాలుగు కోట్లు అవినీతి జరిగింది.
గాంధీ భవన్లో కాంగ్రెస్ పీఏసీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పార్టీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. జనవరి ఇరవై ఆరు నుంచి రైతు భరోసా అందించబోతున్నాం. వ్యవసాయ కూలీల కుటుంబాలకు ఏడాదికి ఒక్కో కుటుంబానికి పన్నెండు వేల రూపాయల చొప్పున అందించబోతున్నామని రేవంత్ రెడ్డి తెలిపారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే అమలు చేస్తున్నామన్నారు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్.
సీఎం రేవంత్ను కలిసి ఐనవోలు మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలకు రావాలి అని కోరారు మంత్రి కొండా సురేఖ. దేవాదాయ శాఖ తరపున ఆహ్వాన పత్రికను అందించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో సిబ్బంది స్వామివారి తీర్థ ప్రసాదాలను అందించి శేష వస్త్రాలతో సత్కరించారు. ఆలయ అర్చకులు సీఎం రేవంత్ రెడ్డికి వేద ఆశీర్వచనాన్ని అందించారు. జానపదుల జాతరగా ఖ్యాతికెక్కిన ఐనవోలు మల్లన్న బ్రహ్మోత్సవాల వైభవాన్ని, దేవాలయ చారిత్రక నేపథ్యాన్ని, ఆలయ ప్రాశస్త్యాన్ని ఆలయ సిబ్బంది అర్చకులు సీఎంకు వివరించారు. మద్యం ధరల పెంపుపై నివేదిక వచ్చిన తర్వాతే నిర్ణయం తీసుకుంటామన్నారు మంత్రి జూపల్లి. వివిధ బ్రాండ్స్ బీర్ల ధరలు పెంచాలని కోరుతున్నారని, బీర్ ధరలు ముప్పై మూడు పాయింట్ ఒక శాతం పెంచాలని యునైటెడ్ బ్రెవరీస్ కంపెనీ కోరుతోందన్నారు. ధరలు పెంచితే మద్యం ప్రియులపైన భారం పడుతుందన్నారు. ముడి సరుకుల ధరలు పెరిగితే మద్యం ధరలు పెరుగుతాయని యూబీఎల్ కంపెనీ మార్కెట్ షేర్ అరవై తొమ్మిది శాతంగా ఉందని తెలిపారు. తెలంగాణ మద్యం ప్రియులకు ఇది బ్యాడ్ న్యూసే. తెలంగాణలో పలు బీర్ల సరఫరా నిలిపివేస్తూ యునైటెడ్ బెవరేజెస్ లిమిటెడ్ నిర్ణయం తీసుకుంది. కింగ్ ఫిషర్, హీనెకెన్ బీర్ల అమ్మకాలు నిలిపివేస్తూ యూబీ ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణలో రెండు వేల పంతొమ్మిది నుంచి ధరలను సవరించకపోవటం, బీసీఎల్ బకాయిలు చెల్లించకపోవడంతో తమకు భారీ నష్టాలు వస్తున్నాయని, గత్యంతరం లేక బీర్ల సరఫరా నిలిపివేస్తున్నట్లు యునైటెడ్ బెవరేజెస్ లిమిటెడ్ పేర్కొంది.
సంబంధించింది రెండు వందల ముప్పై రూపాయలు ఇప్పుడు ఉంది, దాన్ని మూడు వందల పది రూపాయలు పెంచమని. ఈ విధంగా వాళ్ళు అడిగిన ప్రకారం పెంచితే ప్రజలపైన, మందు ప్రియులపైన భారం పడుతుంది. ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జి గారిని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. కమిటీ ఏర్పాటు చేసి రిపోర్ట్ కోసం కమిటీ పంపడం జరిగింది. అదే ఆ కమిటీ పరిశీలన ఉంది. త్వరలోనే ఆ కమిటీ పరిశీలన రాగానే ఎంత పెంచాలా, ఏం పెంచాలనేది ప్రజలపైన భారం పడకుండా వాళ్ళు అడిగినట్టు కాకుండా ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత.
తెలంగాణ వ్యాప్తంగా బీజేపీ ఆందోళనలు చేపట్టింది. నిన్నటి కాంగ్రెస్ దాడి ఘటనను నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పోరుబాట పట్టింది. రాష్ట్రంలోని కాంగ్రెస్ ఆఫీసుల ముట్టడికి యత్నించారు. అలాగే cmrevanth reddy దిష్టిబొమ్మను దహ దగ్ధం చేసి కాంగ్రెస్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీంతో ఎక్కడికక్కడ బీజేపీ కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మేడ్చల్, ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లాల్లో పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి.
కాంగ్రెస్ సంబంధించిన విద్యార్థి విభాగం ఎన్ఎస్ఐ కార్యకర్తలు గూండాలాగా నిన్న బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై దాడి చేయడం చాలా అవమానకరము, చాలా దుర్మార్గము. ఒక గూండాల్లో ఒక అధికార పార్టీ ఒక ఒక పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం చాలా హేయమైన చర్య. ఒకవేళ బీజేపీ కార్యకర్తలు కనుక చేయాలనుకుంటే గాంధీ భవన్ కాదు, ఎక్కడ దేశం మొత్తంలో ఒక కార్యకర్తలు కూడా ఉండరని మేము హెచ్చరిస్తున్నాము. ముఖ్యంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నాము, మళ్ళీ ఒకసారి రోడ్ల మీదకి వస్తే మేము ఇండ్లలోకి ఈడ్చి బయట గుంజి.
ఏపీ ఇంటర్ బోర్డు సంచలన నిర్ణయం తీసుకుంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలను తొలగించేసింది. విద్యార్థులపై ఒత్తిడి తగ్గించాలని ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఇంటర్ బోర్డు తెలిపింది. ఇంటర్ పరీక్షలను తొలగిస్తున్నట్టు బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా వెల్లడించారు. కేవలం ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలు మాత్రమే నిర్వహిస్తామని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదిలో ఎన్సీఈఆర్టీ సిలబస్ ప్రవేశపెడతామని వెల్లడించారు. సినిమా టికెట్ల ధరలపై ఏపీ హైకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. గేమ్ చేంజర్, డాకు మహారాజ్ సినిమాల టికెట్ల ధరల పెంపుపైన ధర్మాసనం కీలక ఆదేశాలు జారీ చేసింది. తొలుత టికెట్ ధరలను పద్నాలుగు రోజుల పాటు పెంచుతూ ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపైన పిటిషన్ వేశారు. పిటిషన్పై విచారించిన ధర్మాసనం ఈ రెండు సినిమా టికెట్ల ధరల పెంపును పది రోజులకే పరిమితం చేస్తూ ఆదేశాలిచ్చింది. యూపీలోని ప్రయాగ్రాజ్లో జరగనున్న మహాకుంభమేళాకు తిరుమల నుంచి శ్రీవారి కళ్యాణ రథం బయలుదేరింది. కళ్యాణ రథానికి టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి పూజలు చేశారు. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు కుంభమేళా జరగనుంది.
నుంచి ప్రయాగ్రాజ్ అలహాబాద్ దగ్గర జరిగే కుంభమేళ.